నెవలి టూ నేను తన వచ్చేస్తాను అయ్ నీళ్ళు పోయలేదురా ఓ చూడురా చూడు తీసి చదువు ఎప్పుడు మాట్లాడమనిరా ఊరిని ఆ ఉమ్ నాకు తెలుసురా ఖచ్చితంగా ఇలా జరుగుతుందని కంగ్రాచులేషన్స్ ఎయ్ నాతో నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటున్నావా లేదు లేదా అలాంటి అలా ఏదో ఒకటి ఉంటుందిలే చెప్పచ్చు కదా నువ్వు పడుకో సుజిత్ నాకు తలనొప్పిగా ఉంది సరే కదో గుడ్ నైట్ రేట్ మరీ ఓవర్గా బిల్డప్ ఇస్తున్నావే ఇప్పుడు కొట్టు ఒక బ్యాడ్మింటన్ కూడా సరిగ్గా ఆడలేవా నువ్వు సుజిత్ అన్న సరే పాయింట్ చెప్పు మూడు తొమ్మిది నాకు తొమ్మిది పాయింట్లు మరి నా పాయింట్ మీకు మూడు సుజిత్ సుజిత్ నేను రేపు ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను ఏంటి సడన్ గా అమ్మకి జ్వరం అట హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి జ్వరమా నేను తోడుగా రానా వద్దు నీకు డ్యూటీ ఉంది కదా డ్యూటీ ఎప్పుడు ఉంటుంది నేను వస్తానులే ఒంటరిగా వెళ్తానులే ఇప్పుడు నాకు ఒక పాయింట్ హలో అక్క ధన్య రేపు సాయంత్రం నేను ఇంటికి వస్తున్నాను అలాగా సూపర్ అక్క చూసి చాలా రోజులైంది అమ్మా అక్కడే పింటికి వస్తుందంట అలాగా బావ కూడా వస్తున్నాడా చెప్తాను ఇక్కడ నుంచి ఏమైనా తీసుకురావాలా ఎందుకు అడుగుతున్నావు ఏదైనా హలో హలో కట్ చేసింది తను ఎప్పుడంతేగా ఎంత అయింది అన్నా వంద రూపాయలమ్మ ఇదే సరే సెట్ చేసాను ఏది లేదు లేదు దాని కలర్ మార్చండి నేను చెప్పేది విని మామంతా వర్కౌట్ అవుతుంది ప్రే నేను ఈ స్టైల్లో కావాలని చెప్తున్నానురా నేను చెప్పేది మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు అది కాదురా ఒక్కసారి ట్రై చేసి చెప్పింది అన్నా అఖిల్ తమ్ముడా ఆ సందీప్ ఉన్నాడా బాడీ ఇక్కడే కా ఉండాలి రే గప్పారా లోపల ఉన్నట్టు ఉన్నాడు పదండి ఇప్పుడే వస్తానరా కాబనావా రే సందీప్ ఉంటాడు చూడు ఓ రే నేను కలవడానికి ఎవరు వచ్చారా ఎవరు నాకేం తెలుసురా రెండు క్లాస్ చూసి టీచరా అయ్యో మీరెప్పుడు వచ్చారు

లైట్ చూపించాలా అన్నొదరా ఆ ఓకే ఇటు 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 చూడండి ఒకరే శివ కృష్ణ ఎలా ఆ ఇటు చూడండి ఆ ఇటురా లైట్ కొంచెం తగ్గింది బ్రైట్ గా ఉండాలి సరే అన్న సరిగా పం చెయరా ప్రవినం సరే అన్న వెల్కమ్ నన్ను చూడండి గోడ మీద కొంచెం ఆనుకుటేటట్టు ఉండండి అంటనా ఓకే లుక్ అటువైపు వైపు సరే సరే ఆన ఇలారా ఆ ఇటు అమ్మని పిలవండి త్వరగా పిలవండి టైం లేదు కదా జ్యూస్ వద్దు విను విను అక్కడ ఉంది ఆవిడ ఇదిగో జ్యూస్ నేను చూసుకుంటాను అవునవును అది నిజమే నికేష్ నా తర ఒక్క నిమిషం మీతో కొంచెం మాట్లాడాలి మనం అటువెళ్ళి మాట్లాడుకుందామా అదిగో అక్కడే రండి రండి ఇటువైపు వైపు నువ్వు ఎక్కడి నుండి వచ్చావు నేను సందీప్ టీచర్ని ఏ స్కూల్ టీచర్ చెవరా

அண்ணா ஏன் செ ధనియా నేను బయలుదేరుతున్నాను త్వరగా వచ్చేస్తాను అసలు ఎన్ని సార్లు కాల్ చేశాను నేను ఇంటికి వచ్చాక చెప్తాలి ఎలాగక్కడ నువ్వు వస్తావు ముందు బస్సు దొరుకుతుందా అవన్నీ చూసుకుంటా నువ్వు ఫోన్ పెట్టి సారీ టీచర్ మీరు ఆ రేణు పంపించిన మనిషేమో అనుకున్నారు రేణు అసలు ప్రాబ్లం విషయం ఏంటంటే సందీప్ వాళ్ళ అన్నయ్య రేణు ప్రేమించుకున్నారు కానీ తనంత మంచి కుటుంబానికి చెందింది కాదు తను ఒక లో ఆ జాతిలో ఉన్న వాళ్ళందరూ అంతే మీరేమంటారు ఒక మంచి కుటుంబంలో నుంచి సంబంధం వచ్చినప్పుడు తను సరే అన్నాడు రేణును కూడా వద్దని చెప్పేశాడు నేను చెప్తే నమ్మరు కాని ఆ రేణు ఒక మాయల మారిది తను అనుకున్నది సాధించకపోతే ఊరుకోదు వీడు కూడా తక్కువ కాదు ఊర్లో ఉన్న వాళ్ళందరికి ఫేస్బుక్ లో మెసేజెస్ పంపిస్తూ ఉంటాడు మేము మా కుటుంబంలో పిలిచాం మీరు కొత్తగా కనిపించటం మీరెవరో ఈ సందీప్ మాకు ఈ విషయమే చెప్పలేదు అందుకే మీరు రేణు పంపించిన మనిషి ఏమో అపార్థం చేసుకోలేదు మేము మిమ్మల్ని అలా ఊహించుకోవటంలో తప్పులేదు కదా టీచర్ టీచర్ ఇంకా మీరు బయలుదేరలేదా లేదు మీ అన్నయ్య అన్నయ్యలో ఉన్నారు అన్నయ్యకి ప్రాబ్లం ఏం లేదు టీచర్ ఆ ఈ లెఫ్ట్ చెవు దగ్గర కొంచెం కాలిపోయిందంతే యాసిడ్ కదా జస్ట్ మిస్ అన్నయ్యని వాళ్ళ డిస్చార్చ్ చేస్తారు ఆ అమ్మాయిని అరెస్ట్ చేసేసారు ఏ పైకి మళ్ళితే అలా చేసిందిరా రేణు ఉంది కదా తన కజినే చేసింది దానికి ఆ లాంటి వాళ్ళు దొరకలేదని ఇలా చేసి ఉంటుంది అయ్యో టీచర్ బాగా లేట్ అయిపోయింది నేను డ్రాప్ చేస్తాను రండి అయ్యో నీకెందుకు శ్రమ నేను వెళ్ళిపోతాను ఇందులో ఉంది నేను ఎలాగో మందుల కోసం వెళ్తాను కదా నేను డ్రాప్ చేస్తాను రండి టీచర్ రేపు మ్యారేజ్ కి వస్తారు కదా అయ్యో రాగలనో లేదో తెలియదు అలాగా మీరే అపార్థం చేసుకోకండి ఎవరో ఏంటో తెలియక చేసారు టీచర్ ని పంపించేసారా కాలంలో అమ్మాయిలు ఎలా రివోల్ట్ చేస్తారో తెలియదు కదా సందీప్ అవును నిజమే టీచర్ ఆసిడ్ పెట్రోల్ బాంబు గన్ను గూండాలు పగ తీర్చుకోవడానికి ఇలా చాలా మార్గాలు ఉన్నాయి టీచర్ ఒక నిమిషం ఆనా రే దగ్గరలో ఏటిఎం ఉంటే డబ్బు తీసుకురా ఇక్కడివాలి ఎంత తీసుకురావాలి పదివేలు తీసుకురా ఆ సరేనా